కసిరెడ్డి విషయంలో క్షణక్షణం ఉత్కంఠగా మారుతుంది. ఏ క్షణాన్నైనా కసిరెడ్డి అరెస్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మద్యం కుంభకోణం కేసులో కీలక పాత్రధారిగా ఆరోపణలు ఎదుర్కొంటున్న రాజ్ కసిరెడ్డి ముందస్తు బెయిల్ కోసం హైకోర్టులో పిటిషన్ వేశారు. ఏ క్షణాన్నైనా తనను అరెస్ట్ చేసే అవకాశం ఉందన్నారు. వైసీపీ హయాంలో IT సలహాదారుగా పనిచేశానని, IT విధానాలకే తన పాత్ర పరిమితమైందని, ఇతర శాఖలు ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ లిమిటెడ్ వ్యవహారంతో తనకు సంబంధం లేదు అని చెప్పి అందులో పేర్కొన్నారు. గత ప్రభుత్వంతో సంబంధం ఉందన్న ఏకైక కారణంతో తనను మద్యం కేసులో ఇరికించి అరెస్ట్ చేసి వేధించాలని దర్యాప్తు సంస్థ చూస్తుందని చెప్పుకొచ్చారు. మద్యం కుంభకోణం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ప్రధాన నిందితుడు వైసీపీ హయాంలో ఏపీబీసీఎల్ ఎండీగా పనిచేసిన వాసుదేవరెడ్డిని మాతృశాఖకు పంపివేస్తూ ప్రస్తుత ప్రభుత్వ ఉత్తర్వులు ఇచ్చింది. ఈ విషయం ఈ నెల నాలుగున పత్రికల్లో కూడా వచ్చిందని తెలిపారు. అన్నీ తానే వ్యవహరించిన వాసుదేవరెడ్డిని మాతృ సంస్థకు వెళ్లేందుకు రిలీవ్ చేసి గత ప్రభుత్వంతో సంబంధం ఉన్న తనలాంటి వాళ్ళని లక్ష్యంగా చేసుకోవడం చట్ట విరుద్ధం అని కూడా పేర్కొన్నారు. అయితే ఇప్పుడు ఈయనైతే భయపడుతున్నారు, ఏ క్షణాన్నైనా అరెస్ట్ చేయొచ్చు అనేది. అందుకే హైకోర్టును ఆశ్రయించారు బెయిల్ కోసం, ముందస్తు బెయిల్ కోసం. మరి బెయిల్ ఇస్తుందా లేదా? కసిరెడ్డి అరెస్ట్కి ఆల్రెడీ ఏ సిట్ కూడా విచారణకు సిద్ధంగా ఉంది. సిఐడి కూడా అతను అదుపులో తీసుకోవడానికి, అరెస్ట్ చేయడానికి రెడీగా ఉందట.